ఈ వీడియోలో ఆడబిడ్డ నిధి కింద మనకి ప్రతి ఒక్కరికి 1500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఏం రూల్స్ ఉంటాయి, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే మొదలవడం జరిగింది. సో దీనికి సంబంధించి ఉన్నటువంటి ఎవరికి అప్లై చేసుకోవాలి, ఏమేమి అర్హతలు ఉండాలి, ఇవన్నీ మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వారు మాత్రమే అప్లై అయితే చేసుకోండి. ఇంకా దీనికి మించిన డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఆడబిడ్డ నిధి కింద ఏపీలో మనకి చూసుకున్నట్లయితే 1500 రూపాయలు అయితే ఇవ్వబోతామని చెప్పి ప్రకటించడం జరిగింది. అయితే 18 సంవత్సరాలు నిండిన స్త్రీలకు మాత్రమే వస్తాయని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ 18 సంవత్సరాలు నిండిన స్త్రీలు ఎలా అప్లై చేసుకోవాలి, సో దీనికి సంబంధించిన అర్హతలు ఏందో మనం క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇక్కడ మనకి మొదటగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డు లేని వారు అప్లై చేసుకునే అవకాశం ఉంటుందా లేదా అని చెప్పేసి చాలా అడుగుతున్నారు. సో రేషన్ కార్డు లేని వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డు ఉంటే చాలు, ఆధార్ కార్డు తోటి అప్లై అయితే చేసుకోవచ్చు. ఒక ఫ్యామిలీకి ఒక దరఖాస్తు పెట్టుకోవాలా, లేకపోతే ఇంకా మల్టిపుల్ దరఖాస్తులు పెట్టుకునే అవకాశం ఉందా అంటే, ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీలో 3 మెంబర్స్ ఉన్నారు. 3 మెంబర్స్ సపరేట్ సపరేట్ అప్లికేషన్స్ పెట్టుకోవాలా, లేకపోతే ఒకటి అప్లికేషన్ పెట్టుకుంటే ఎవరిది వాళ్ళదే అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇంకొకటి ఒక ఫ్యామిలీలో ఒకరికే ఇస్తారా, ఎంతమందికి ఇస్తారంటే ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీ ఇంట్లో ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మహిళలు ఉన్నారు, ముగ్గురు సపరేట్ సపరేట్గా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి వాళ్ళ డీటెయిల్స్ తోటి చేసుకుంటే. ఎందుకంటే అమౌంట్ వేసేటప్పుడు ఏంటంటే ఎవరి బ్యాంక్ అకౌంట్లో వాళ్ళకే అమౌంట్ నిధులు విడుదల చేయాలి కదా, సో అట్లా చేసుకోవాలి. ఇంకో కొంతమంది ఏమడుతున్నారంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఈ ఆడబిడ్డ నిధికి అప్లై చేసిన తర్వాత మా హస్బెండ్ అకౌంట్ ఇవ్వచ్చా, లేకపోతే మా ఫాదర్ అకౌంట్ ఇవ్వచ్చా అని చెప్పేసి చాలామంది అడుగుతారు. అట్లా ఉండదని, ఎవరి అకౌంట్ వాళ్ళదే ఇవ్వాలి, ఎవరి పేరు మీద అయితే అప్లై చేస్తారో వారి అకౌంటే ఇవ్వాలి. ఇంకొకటి, ఆల్రెడీ నాకు మ్యారేజ్ అయ్యే రేషన్ కార్డు ఉంది, ఇప్పుడు దీనికి నేను అర్హురాలు అవుతానా అని అడుగుతున్నారు. సో రేషన్ కార్డు ఉండి కూడా లేకున్నా కానీ ఇప్పుడు మ్యారేజ్ అయితే దానికి సంబంధం లేదు, 18+ ఉంటే చాలు అని చెప్పేసి చెప్తున్నారు. సో అట్లా మీరు అప్లై చేసుకోవాలి. సిటీలో ఉండే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కాబట్టి ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. Aadhaar card address, ration card address వేరువేరుగా ఉంటే ఏ విధంగా చేయాలి? సో మనకి అడ్రస్తో సంబంధం అంటే కేవలం ఏపీ వాళ్ళ కాదని చెక్ చేసుకోవడం కోసమే, డిఫరెంట్గా ఉన్నంత మాత్రాన ప్రాబ్లం లేదు, మీరు ఆధార్ అడ్రస్ ఇచ్చి చేసుకోవచ్చు. ఇంకోటి, సంవత్సరానికి 3 సిలిండర్లు దీప పథకం కింద కుటుంబానికి ఇస్తున్నారు కదా, సో ఖచ్చితంగా మహిళల పేరు మీద ఉండాలా గ్యాస్ కనెక్షన్స్ అని చెప్పి అంటున్నారు. సో అట్లా ఏం లేదండి, గ్యాస్ కనెక్షన్స్ అనేవి ఇంట్లో ఒక ఫ్యామిలీలో ఎవరి పేరు మీద ఏం లేదు. సో ఒక రేషన్ కార్డుకి మనకి 3 సిలిండర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇండివిజువల్గా అప్లికేషన్స్ చేసుకోవచ్చా, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అవకాశం ఉంటుందా లేదని అడుగుతున్నారు. ఒకసారి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో కూడా వేరే వాళ్ళ కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. ఇంకొకటి, బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి, అది యాక్టివ్లో ఉన్న అకౌంట్ మాత్రమే మీరు అప్లోడ్ చేయండి. ఇది మొత్తానికైతే మీకు 1500 రూపాయలకి మార్గదర్శకాలు సంబంధించిన వివరాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.